Hi friends, welcome back to Ammu special videos. Friends, ఈరోజు అయితే మీషో నుంచి వచ్చేసిన ఐటమ్స్ అయితే చూపించేస్తున్నాను మీకు. చాలా చాలా వండర్ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ మా పిల్లలకు వచ్చేసి డైలీ యూస్కి అనమాట. అంటే ఇంటి దగ్గర నైట్ పూట అవి వేసుకోవడానికి ఇవి ఏంటంటే ఒక డ్రాయర్స్ అండ్ బనీల్స్ తీసుకున్నాను అనమాట. అవి వచ్చేసి సిక్స్ సెట్స్ అనమాట, డ్రాయర్స్ అండ్ బనీల్స్. ప్లస్ మా హస్బెండ్కి వచ్చేసి టూ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పిల్లలకి వాచెస్ తీసుకున్నాను అనమాట. అవి అయితే మీరు చూసేయండి ఫ్రెండ్స్, ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంక ఇక్కడ మా పెద్ద బాబుకి అయితే పింక్ కలర్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మా చిన్న బాబుది వైట్ అట, వైట్ కావాలన్నాడు వాడు. ఇంక ఈ విధంగా ఇద్దరికి అయితే పెట్టేస్తున్నాను. వాళ్ళైతే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ పెట్టుకుంటున్నారట, అందుకోసం నా బుర్ర తిన్నారనమాట. ఇంకా ఆఫర్ చూసి ఆఫర్లో తెప్పించాను. చాలా చాలా అయితే బాగున్నాయి, వాళ్ళకైతే సంతోషం అనిపించింది, ఇంకా నాకు కూడా హ్యాపీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇది మా హస్బెండ్ ఫ్యాన్స్ అనమాట, అవి చూపించేస్తాను. చూసారు కదా, ఇది లైట్ గ్రీన్ టైప్లో ఉంది. మరి లైట్ అంటే మరీ లైట్గా లేదనమాట. ఇంకెక్కడ వచ్చేసి బ్లూ కలర్, డార్క్ బ్లూ అంటే గ్రీన్ అండ్ బ్లూ అనమాట ఫ్యాన్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి షర్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. అన్నీ ఒకసారి రాలేదు ఫ్రెండ్స్. ఈ వాచెస్ అండ్ ఈ ఫ్యాన్స్ ఇది ఒక షర్ట్ వచ్చింది. నెక్స్ట్ వీళ్ళ డ్రాయర్స్ అయితే వచ్చాయన్నమాట, అవి అయితే చేస్తున్నాను. ఇదే వీడియోలో నెక్స్ట్ లింక్ కూడా ఉందన్నమాట, అది కూడా చూసేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి గ్రీన్ షర్ట్ అనమాట తీసుకున్నాను. ఈ లైటింగ్ అన్నీ ఒకే కలర్లో కనిపిస్తున్నాయి కానీ డిఫరెంట్ కలర్స్ ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ డ్రాయర్ ఓపెన్ చేసేస్తున్నాను. ఆరు అయితే వచ్చాయి. ఇంకా మూడు వీడికి, మూడు సెట్లు వీడికి ఉంటాయని చెప్పేసి ఇద్దరికి అలాగా డివైడ్ చేస్తున్నాను. ఇంకిద్దరివి కలిసిపోకుండా పేరైతే ఎల్ అని ఎస్ అని పెట్టేస్తున్నాను అనమాట. మూడు మూడు వాటికి ఆల్రెడీ ఉన్నాయన్నమాట. ఇది వరకు వీడియో చేశాను కదా, అప్పుడు తెప్పించినవి ఉన్నాయి. ఒకడికి సిక్స్ ఒకడికి సిక్స్ సెట్స్ తెప్పించాను. ఇంకా కొద్దిగా ఓల్డ్ అవుతున్నాయి కదా, అందుకని వీరు ఎక్కువ ఇవే యూజ్ చేస్తున్నారు ఈవినింగ్ పూట, అందుకు మళ్ళీ తెప్పించాను అనమాట. ఇంకా ఇది నెక్స్ట్ లింక్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇవి తర్వాత వచ్చాయన్నమాట బనీల్స్. ఇవి కూడా త్రీ త్రీ తీసేస్తున్నాను, మొత్తం సిక్స్ అనమాట ఇవి కూడాను. ఇంకా కలర్స్ ఎంచుకోమని వాళ్ళకే చెప్పేశాను. వన్ బై వన్ కలర్స్ అయితే ఎంచేసుకున్నారనమాట, వాళ్ళకి నచ్చిన కలర్స్ వాళ్ళు. నాకైతే ఈ ఎల్లో, గ్రీను, బ్లూ కలర్ బాగా నచ్చాయి అన్నమాట కలర్స్ అయితే. ఇంకా అన్నీ బాగానే ఉన్నాయిలేండి. ఇంక ఇక్కడ వచ్చేసి టూ ప్యాంట్స్ ఒక షర్ట్ చూపించాను కదా ఫ్రెండ్స్ ముందు, ఇది ఇంకో షర్ట్ అనమాట. ఇంకా మీషోలో అయితే చాలా తక్కువ రేట్స్కే మనకి చాలా బాగా మంచి మంచి ఆఫర్స్ అయితే ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చినట్లయితే తీసుకోండి. వీడియో మొత్తం చూశారు కదా, మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మీరు కూడా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా తక్కువ అమౌంట్కే వస్తున్నాయి అన్నమాట, చాలా చాలా తక్కువ అమౌంట్. నేను ఇప్పుడు ఈ చూపించే ఐటమ్స్ అన్నీ కూడా నాకు కేవలం టూ థౌజండ్ లోపే వచ్చాయన్నమాట. ఇది ఫ్రెండ్స్ మీకైతే నచ్చాయా ఫ్రెండ్స్ నేను చూపించిన ఐటమ్స్ అన్నీను? ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.